Hi అండి, మీ పేరు?
హాయ్ అక్క. యశ్వంత్.
బిగ్ బాస్ సీజన్ 8 చూస్తున్నారా?
చూస్తున్నా.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
బాగానే అనిపెడుతుంది అలాగే.
బానే అనిపిస్తుంది. ఓకే, ఎవరు మీకు స్ట్రాంగ్ గా అనిపిస్తున్నారు?
సోని సోని సోని.
సోనియానా? సోనియా స్ట్రాంగ్ అనిపించారు ఇప్పటి వరకు. మరి తను ఎలిమినేట్ అయిపోయారు, మీకు ఎలా అనిపిస్తుంది?
వెళ్ళిపోయినా అయిపోయినా బాగా అనిపించింది.
బాగా అనిపిస్తుంది. అంటే తన టాస్క్ ఎలా ఆడారు ఇప్పటి వరకు, మొన్నటి వరకు?
అలాగంటే మామూలుగా అలాగ ఏదో చూస్తున్నా అంటే చూస్తున్నా.
ఓకే, ఇప్పుడు ఎవరు వీక్ అనిపిస్తుంది?
ఆదిత్య.
ఆదిత్య. ఎందుకు ఆదిత్య?
సరిగ్గా చేయట్లేదు బిగ్ బాస్.
సరే, పర్ఫార్మెన్స్ లేదా? ఓకే, మరి ఎప్పుడు తను డెవలప్ అవుతారని మీకు అనిపిస్తుంది? ఈ వీకా, నెక్స్ట్ వీకా?
Next week.
Next week. ఈ వీక్ ఆయన ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఉంది.
ఉన్నాయి.
ఉన్నాయి పక్క.
ఓకే, ఇప్పుడు ఎవరు జెన్యున్ అనిపిస్తుంది? ఎవరు జెన్యున్ అనిపిస్తుంది? జెన్యున్
సీత.
సీత. ఎందుకు సీత అనిపిస్తుంది? ఎంతమంది ఉన్నారు కదా, గేమ్ బాగా ఆడుతుందనా?
శోభ గేమ్ బాగా ఆడుతుంది, మొత్తం పర్ఫార్మెన్స్ బాగా చేస్తుంది.
విష్ణుప్రియ మీద మీ ఒపీనియన్ ఏంటి?
అది మా లవ్, అది మా లవ్.
మీకు ఇష్టమా విష్ణుప్రియ అంటే?
ఇష్టమే.
మరి గేమ్ ఎలా ఆడుతుంది?
బాగానే ఆడు.
బాగానే ఆడుతుంది. మరి విష్ణుప్రియ గారు ఏమైనా బయటకు వస్తే మీరు వెళ్తారా, కలుస్తారా?
కలుస్తాను ఇక్కడే హైదరాబాద్లో ఎక్కడికి వచ్చినా వెళ్తాను.
ఎక్కడికి వచ్చినా వెళ్తారు.
వెళ్తాను.
ప్రపోజ్ చేస్తారు ఏంటి? వెళ్ళి రోజు ఇస్తారు.
రోజు ఇస్తాను.
మరి ఆమె యాక్సెప్ట్ చేస్తుందా?
చేత చేసింది లేకపోతే లేదు. చేయదు కదా.
చేయకపోయినా పర్లేదు, రోజు తీసుకుంటే చాలు.
పర్లేదు, రోజు తీసుకొని చాలు. చాలు.
ఓకే, మరి ఎంతమంది ఉన్నారు కదా, యష్మి, ప్రేరణ, వీళ్ళంతా బాగుంటారు కదా మీకు?
ఆవిడే బాగుంటుంది, ఆవిడే బాగుంటుంది అందరూ.
ఎవరు?
సీత, విష్ణుప్రియ.
విష్ణుప్రియ బాగుంటారు. ఓకే సరే. మరి ఎవరు ఆయన ఉన్నారు కదా, బాగా అగ్రెషన్ అవుతారు పృథ్వీ, ఆయన గేమ్ లో అంత అగ్రెషన్ అవడం కరెక్టా?
రాంగ్.
అంటే అగ్రెషన్ ఇంకా ఎక్కువ అవుతుందా ఈ మధ్య, లేదంటే తక్కువ అవుతుందా సోనియా వెళ్ళిపోయింది కాబట్టి?
తక్కువ అవుతుంది.
అంటే మారుతారు అనిపిస్తుందా ఇప్పటికైనా? అగ్రెషన్ తగ్గించుకొని బాగా గేమ్ ఆడతారు పృథ్వీ, సోనియా లేదు కాబట్టి అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
నిఖిల్ ఎలా ఆడుతున్నాడు? స్ట్రాంగ్ గా ఉన్నాడా లేదంటే మొన్నటి వరకు ఎలా అనిపించాడు?
స్ట్రాంగ్గా ఉన్నాడు.
ఇప్పుడు సోనియా వెళ్ళిపోయింది, ఇప్పుడు వరకు మొన్నటి వరకు డిస్టర్బ్ చేసేది మనం అంతా చూసాం. సో ఇంకా డిస్టర్బెన్స్ లేదు కాబట్టి 100% ఎఫర్ట్ అయితే నిఖిల్ పెడతాడా?
పడతాడు.
ఫైనల్ లో విన్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా నిఖిల్కు ఉన్నాయా?
ఉన్నాయి.
ఓకే.